సంక్రమించినటువంటి కేవలం అభినయ కళ మాత్రమే కాదు ఒక యాక్టింగ్ అనేదే కాదు ప్రజా సేవని కూడా పుణికి పుచ్చుకొని హిందూపూర్ నియోజకవర్గం నుంచి ముచ్చటగా మూడవసారి ఎంపికైనటువంటి మన ధీరుడు మన యోధుడు ఎన్ని హ్యాట్రిక్ విజయాలు అందించారు ఎన్ని చిత్రాల్లో మనకి తన యొక్క సామర్థ్యాన్ని చూపారో మనకు తెలియంత కాదు అదొక్కటే కాదు పెద్దలారా బాలయ్య బాబు గారి గురించి చెప్పుకుంటే బసవరామ తారకం ట్రస్ట్ పేరిట ఆయన అందించేటువంటి సేవలు అనుపమానం అద్భుతం క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మంది ఆప్తుల్ని రక్షించడం కోసం బసవతారకం తారకం ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో అందిస్తున్న బాలయ్య బాబుకి జై అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు ఇవి నిరాడంబర యోధుడు అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేశారు స్వాగతం పలుకుతాం గట్టిగా మన మెగస్టార్ చిరంజీవి గారికి అద్భుతం ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ విరయం చూడండి మన రజనీకాంత్ గారిది ఎంత ఎత్తుగ దిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా వదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం తలైవా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అండ్ లతా రజనీకాంత్ గారు ఆంధ్రప్రదేశ్ ఫర్ దిస్ మొమెంట్ పద్మ విభూషణులు ఆ రోజు మనం అంతా చూసాం పుత్రోత్సాహం తండ్రికి ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు కానీ సోదర ఉత్సాహం ఆ సాష్టాంగ నమస్కారంలో మనం అంతా వీక్షించాం ఆప్యాయత